Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే బంగాళదుంపలతో రెండు స్నాక్స్ చేయబోతున్నాం అండి. ఫ్రెంచ్ ఫ్రైస్ ఒకటి, అలాగే బంగాళదుంప నాచోస్ లాగా చేస్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ కేజీ వరకు బంగాళదుంపలు తీసుకున్నాను. ఇందులోనైతే 2 బంగాళదుంపలు ఫ్రెంచ్ ఫ్రైస్కి, 3 బంగాళదుంపలు నాచోస్ చేయడానికి తీసుకుంటున్నానండి. ఇలాగ రోల్లాగా కానీ, బాల్లాగా కానీ, కట్లెట్లాగా కానీ మనం బంగాళదుంపతో అనేక వెరైటీలు చేసుకోవచ్చు కదా. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకున్నాను. ఇందులోని బంగాళదుంపల్ని ఒక 4 ముక్కల కింద కట్ చేసుకొని ఇలాగా వేడి నీటిలోని వేసేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకపెట్టుకుని అనుకోండి, బంగాళదుంపలు పూర్తిగా ఉడికిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకొని బంగాళదుంపలు అయితే ఇలాగా బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు బంగాళదుంపలు ఉడికేలేదో కత్తితో ఇలా గుచ్చి చెక్ చేసుకోవాలి స్పూన్తో కానీ. చూసారా, బంగాళదుంపలు అయితే పూర్తిగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు వీటి మీద మూత పెట్టి ఉంచుకోవాలండి. పూర్తిగా నీళ్ళు చల్లారినంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసాను కదా, పూర్తిగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఈ నీళ్ళు అనేది మనం వంపేసుకొని ఈ బంగాళదుంప తొక్కలు అనేది మనం తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకొని ఒక్కొక్క బంగాళదుంపలు ఉడికిపోయినవి ఇలాగా తొక్కలు అయితే తీసేసుకోవాలి. మామూలుగా వేడి నీళ్ళు వంపేసి చల్లనీళ్ళు వేసుకున్నాం అనుకోండి, మనకి దుంపలు అనేది గట్టి పడిపోతాయి. అలా కాకుండా ఆ వేడి నీటిలోనే మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేసుకున్నాం అనుకోండి, చల్లగా అయిపోతాయి అనమాట. తొక్కలు కూడా త్వరగా వచ్చేస్తాయి. కొంతమంది చల్లారుతాయి అనుకొని చల్లనీళ్ళు వేసేస్తారు, లేదంటే సింక్లో కూడా పెడతారు కదా. అలా కాకుండా ఎప్పుడైనా మూత పెట్టేసి వదిలేసుకున్నాం అనుకోండి, త్వరగా చల్లారిపోతే తొక్కలు కూడా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఇలాగైతే ఇక్కడ నేను ఒకటోటి ఇలాగా మొత్తం అన్ని తొక్కలన్నీ తీసేసానండి. పొటాటో స్మాషర్ ఉంటుంది కదా, ఇలాగైతే స్మాష్ చేసేస్తున్నాను, చూపిస్తున్నాను కదా ఇక్కడ ఈ విధంగా. లేదంటే చేతితో కూడా మనము స్మాషర్ లేకపోతే చేతితో కూడా మెత్తగా ఇలా చేతితో నలిపేసుకోవచ్చు. ఇలాగ మొత్తంగానైతే స్మాష్ చేసిన తర్వాత ఇందులోని చేతితో ఒకసారి ఎక్కడెక్కడ మనకి చిన్న చిన్న దుంపల్లాగా ఉంటాయి కదా, అలా కాకుండా ఒకసారి చేతితో బాగా కలిపేసుకున్నాం అనుకోండి, పూర్తిగా మనకి ముద్దలాగా తయారైపోతుంది. ఎక్కడైనా మనకి చిన్న చిన్న బాల్ లాగా అనిపించినా కూడా దుంపలు చేతితో ఇలా నొక్కు పెట్టేసి ఒకసారి ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, మనకి చపాతీ ముద్దలాగా తయారవుతుంది. ఇలాగ 2 నిమిషాల పాటు ఇలా కలిపేసానండి. ఇప్పుడు ఇందులోని మనము నాచోస్ తయారు చేయడానికి ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులో యాడ్ చేసేసుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఇందులోనైతే నేను ఒక 2-3 స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నానండి. అలాగే ఒక అర టీ స్పూను చిల్లీ ఫ్లేక్సు, అలాగే కొద్దిగా కొత్తిమీర చిన్నగా కట్ చేసుకుని కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనము ఉప్పు కానీ కారం కానీ అన్నీ ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. ఒక్క పావు టీ స్పూన్ ఆర్గానో కూడా వేసుకున్నాను. ఇవి వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుందండి. ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసాను. అలాగే ఒక అర టీ స్పూను ఉప్పు కూడా వేసుకున్నానండి. రుచికి సరిపడగా వేసుకోవాలి. అలాగే ఒక స్పూను వరిపిండి వేసుకున్నాను.
ఇప్పుడు వీటిలన్నిటినీ కూడా మనకి చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటాం అలా కలుపుకోవాలండి. మనకి రౌండ్ బాల్ లాగా వచ్చినంత వరకు కలుపుకోవాలి. మనకి ఏంటంటే వాటర్ ఏమీ యాడ్ చేయవసరం లేదు, బంగాళదుంపలో ఆల్రెడీ తడి ఉంటుంది కదా. ఈ మొత్తాన్ని కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలాగ చిన్న చిన్న బాల్ లాగా తయారు చేసుకోవాలి, లేదా కట్లెట్గా రౌండ్గా బిస్కెట్లా కూడా తయారు చేసుకోవచ్చు. ఇక్కడైతే పాప అయితే సిలిండర్ షేప్లో అయితే రెడీ చేసేస్తుందండి. ఇక్కడ చూడండి, చేతికి అంటుకోకుండా ఈజీగానే వచ్చేస్తుంది. అదే ప్లేట్లోనే చిన్న చిన్న బాల్లో తీసుకొని సిలిండర్ షేప్లోనైతే మొత్తాన్ని రెడీ చేసేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో కూడా చేసుకోవచ్చు అండి. ఇలా చేసుకొని ఫోర్క్తో కూడా ఘాట్లు కూడా పెట్టుకోవచ్చు, ఇంకా బాగా ఫ్రై అవుతాయి క్రిస్పీగాన. ఇక్కడ ఈ సైజులోనైతే మొత్తం మనం చేసుకునే ఉండనంతా కూడా ఇలా ప్లేట్లోకి చిన్న చిన్న సిలిండర్ షేప్లోనైతే చేసేసుకున్నాం మొత్తంగా మేము. ఇప్పుడు ఇది చేసుకునేటప్పుడే మనము స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ కూడా హీట్ చేసేసుకోవచ్చండి. మనకి వేయించుకోవడానికి కూడా కొద్దిగా ఈజీగా ఉంటాయి కదా. ఇలాగైతే మేము సిలిండర్ షేప్లో చేసేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్యాన్ గాలికి అయితే ఉంచేసామండి. బాగా ఆరిపోయినాయి. చూసారు కదా, ఇక్కడ రౌండ్గా అయితే అన్నీ తయారైపోయాయండి. ఆల్రెడీ ఆయిల్ కూడా పెట్టేసాము. ఆయిల్ అయితే హీట్ అయింది. మరీ హీట్ అవసరం లేదండి, మనకి మీడియం హీట్ ఉంటే చాలు. ఇక్కడ చూడండి, చూపిస్తున్నాం కదా, ఈ ముద్దనంతా కూడా బంగాళదుంప మిశ్రమాన్ని మొత్తంగా కూడా మన సిలిండర్ షేప్లో అయితే తయారు చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని చేసుకున్న నాంచోస్ అన్నీ కూడా వేసేసుకొని మనం డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. మనం ఫ్లేమ్ ఎప్పుడైతే సిమ్లో పెట్టుకుంటామో మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఒకేసారి మీదన కలర్ వచ్చేసి లోపల వేగకుండా ఉంటాయి కదా, అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకున్నాం అనుకోండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు లోపల బయటన కూడా బాగా వేగుతాయి, రుచి కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నెమ్మదిగా కదుపుతుంటూ ఇలా వేయించుకోవాలి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఇదివరకు ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. 1-2 బంగాళదుంపలతోనే పిల్లలకైతే ఇలా చేసి పెట్టవచ్చు. మనం బయటను కొనేదానికన్నా మనం ఇంట్లో చేస్తే మనం మంచి ఆయిల్ యూస్ చేస్తాం కానీ పిల్లలకి కూడా తిన్నా ఏమి కాదు. పిల్లలకి స్నాక్స్ కింద కూడా మనకు లంచ్ బాక్స్లో కూడా పెట్టి ఇవ్వచ్చు. పెరుగన్నాలు తడిది కూడా తినడానికి బాగుంటుందండి. మిరియాల పొడి అన్ని కారం అన్నీ వేసుకున్నాం కదా. ఇక్కడైతే మంచి కలర్ అయితే వచ్చేసినాయి కదా పొటాటో నాచోస్. నేనైతే ఇలాగ టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోని తీసేసుకుంటున్నాను. ఇక్కడ మంచి కలర్ అయితే వచ్చిందండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇలా నేను చేసుకున్న నాచోస్ అయితే 2 ట్రిప్పుల కింద వేసి వేయించేసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా వచ్చాయి. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. అలాగే వీటికి టమాటో సాసు, నా మయోనైస్ కూడా పెట్టేసుకొని మేమైతే టేస్ట్ చేసాం. చాలా చాలా బాగా కుదిరాయి. ఎవరికైనా తెలియకపోతే ఇవి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. టీ టైంలో స్నాక్స్లా కూడా చాలా బాగుంటాయి. ప్రాసెస్ పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, ఒక హాఫ్ అన్ అవర్లో మనం చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ వేడివేడిగా అయితే తీసి చూపిస్తున్నాను. అండ్ టమాటో సాసు అండ్ మయోనైస్తో కూడా సూపర్గా ఉంటాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి.
ఇప్పుడు నెక్స్ట్ మనం ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తయారు చేద్దాం చూడండి. ఇక్కడైతే బంగాళదుంపలు చూపిస్తున్నాను కదా, ఇక్కడ 2 బంగాళదుంపలు అయితే తీసుకున్నానండి పెద్ద సైజువి. అలాగే ఇవన్నీ తొక్కలు పీల్ చేసేసుకొని ఇలాగా మనకి బజ్జీలకి కట్ చేసుకుంటాం కదా, అలాగైతే కొంచెం దళసరిగా కట్ చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా బజ్జీలా కాకుండా కొద్దిగా ఒత్తుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ ఏ షేప్లో ఉంటాయో అలా కట్ చేసుకోవాలండి. అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్ కట్టర్ ఉన్నది అనుకోండి, కట్టర్తో కూడా మనం కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలాగ చేత్తోనే కట్ చేసేస్తున్నానండి. అప్పుడప్పుడు పిల్లలకి ఈజీగా ఉంటే ఒక దుంప కూడా మనం ట్రై చేసి పిల్లలకి చేసిస్తాం కదా ఫ్రెంచ్ ఫ్రైస్. అలాగే ఇప్పుడు నేను కొంచెం ప్రాసెస్ పెద్దదే కానీ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇక్కడైతే మొత్తాన్ని నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగా బ్యాచెస్గా ఒక్కొక్కటి తీసేసుకొని ఇలా కట్ చేసేస్తున్నాను అనమాట ఫ్రెంచ్ ఫ్రైస్. ఇలా మొత్తాన్ని అన్నీ కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిలన్నిటిని కూడా స్టీమ్ చేసుకోవాలండి. 1 నిమిషం 2 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. నేను ఇవి కట్ చేసుకున్నప్పటికీ ఇడ్లీ పాత్ర అయితే పెట్టేసుకున్నాను, వాటర్ కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటరు ఇడ్లీ పాత్రని ఒక 5 నిమిషాల పాటు బాగా వేడెక్కనివ్వాలి. మూత పెట్టేసుకొని 2 ప్లేట్లు అయితే పెట్టుకున్నాను నేను. ఇది ఒక 5 నిమిషాల పాటు బాగా వేడెక్కాలండి, ఆవిరి రావాలి. మనం ఎందుకంటే దుంపల్ని 1 నిమిషమే ఫ్రెంచ్ ఫ్రైస్ని ఉడకబెట్టుకోవాలి, ఎక్కువసేపు కూడా ఉడకబెట్టుకోకూడదు. బాగా ఏ టైం చూసారో ఆవిరి వస్తుంది కదా. ఇప్పుడు ఇలాగ ఆవిరి వచ్చినప్పుడు కట్ చేసుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ ముక్కలు అన్నిట్లు కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని జస్ట్ 2 మినిట్స్ మనము కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఆవిరికి ఎక్కువసేపు కూడా మనం కుక్ చేయకూడదు. ఎక్కువసేపు కుక్ చేస్తే మనకి మెత్తగా ఉడికిపోయి ఇరిగిపోతాయి అన్నమాట. అలా కాకుండా రెండే రెండు నిమిషాలు అంతే, అంతవరకు అయితే ఎక్కువసేపు అయితే ఉడకనివ్వకూడదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనము ఫ్రెంచ్ ఫ్రైస్ 2 మినిట్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఇలా చేత్తోని ఇలాగ నొక్కినా కూడా విరగకూడదు అనమాట. ఇలాగ మనం చెక్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ చేసుకున్నట్టే. ఇంతవరకు అయితే నేనైతే ఈ మొత్తాన్ని తీసుకునేవన్నీ కూడా ఒకే ట్రిప్లోనైతే కుక్ చేసేసానండి 2 మినిట్స్. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు నేనైతే ఫ్రెంచ్ ఫ్రైస్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇవి చాలా బాగా కుక్ అవుతాయండి ఇలాగ ఇడ్లీ పాత్రలో పెట్టుకోవడం వల్ల. మామూలుగా కన్నా ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా చాలా బాగుంటాయి, పాడవకుండా కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అన్ని ప్లేట్లో కొద్దిసేపు చల్లారి పెట్టుకున్న తర్వాత ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే నేనైతే ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు మైదా పిండి కూడా వేసుకున్నాను. కార్న్ఫ్లవర్ మైదా పిండి మాత్రం వేసానండి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఇలాగా మనకు కోట్ అయినట్టుగా బాగా చేత్తో కానీ లేదంటే ఇలాగా కలిపేసుకోవాలి. గిన్నెతోని మనం ఇలా సతాయించామనుకోండి మొత్తంగా మనకి కోట్ అయిపోతాయి అన్నమాట, మైదాను అండ్ కార్న్ఫ్లవర్ కూడా. ఇలా మొత్తంగా కలిసిపోయాయి కదా. వీటిలన్నింటిలో ఏం చేయాలంటే ఇలాగా సిల్వర్ ర్యాపర్ ఉంటుంది కదా, అందులో కానీ లేదంటే ఇలాగా సిల్వర్ ఫాయిల్ కవర్లో కానీ మన పార్సల్ కవర్ ఉంటుంది కదా, ఇందులోని ఇవన్నీ వేసేసుకోవాలండి.
ఓన్లీ ఇక్కడైతే మైదా అండ్ కార్న్ఫ్లవర్ మాత్రమే వేసి కలిపి పెట్టాను నేను. వీటిలన్నిటిని కూడా ఈ కవర్లో వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే మనకి ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రై అయ్యేటప్పుడు చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ టిప్పు ఫాలో అయ్యారనుకోండి, ఎప్పుడైనా కావాలనుకుంటే చేసి పెట్టేసినా కూడా అప్పుడప్పుడు కావాలంటే పిల్లలకి డీప్ ఫ్రై చేసి కూడా ఇవ్వచ్చండి. మొత్తాన్ని అయితే నేను ఇలాగా సిల్వర్ కవర్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫోల్డ్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను నేను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఉంచానండి. హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా, బాగా కూల్ అయింది, గట్టిపడ్డాయి కూడా. ఈలోపు ఆయిల్ అయితే హీట్ అయింది.
తర్వాత కొన్ని కదా.
ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఒక్కొక్కటిగా తీసేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్లేమ్ అనేది మీడియంలోనే పెట్టుకోవాలండి, మరీ హైలో పెట్టుకోకూడదు. ఇలాగా నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నింటిలో కూడా వేసేసి వేయించేసుకుంటున్నాను అనమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫ్రెంచ్ ఫ్రైస్ మనకి బాగా క్రిస్పీగా వస్తాయి, మెత్తగాని కూడా ఉండవండి, కరకరలాడుతూ ఉంటాయి. ఇలాగ నేను తీసుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే 2 ట్రిప్పుల కింద వేయించుకున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకొని వేయించేసుకున్నాను. మంచి కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కలర్ అయితే మారిపోయింది. ఈ కలర్ కింద తీసుకున్నాం అనుకోండి, మనకు ఆటోమేటిక్గా చల్లారిన తర్వాత మంచి కలర్ వస్తున్నాయి ఫ్రెంచ్ ఫ్రైస్. చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తేనే మనకి క్రిస్పీగా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తెలుస్తుంది కదండి. కొద్ది చల్లారిన తర్వాత మనము మసాలా కలుపుకున్నాం అనుకోండి, వేడి వేడి ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయినట్టే. ఇలాగ 2 ట్రిప్పులకి అయితే నేనైతే వేసి వేయించేసుకున్నానండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇలాగ సెకండ్ టైం కూడా వేసేసుకున్నాను. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టేసుకొని అయితే వేయించేసుకుంటున్నానండి. ఇవి కూడా ఆల్మోస్ట్ వేగిపోయినట్టే. ఇప్పుడు వీటిని కూడా టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి అయితే మనము మార్చేసుకోవాలి. మరి మనము ఎక్కువసేపు వేయించేసుకున్నాం కలర్ మారిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రెంచ్ ఫ్రైస్ మంచి కలర్గా కలర్ఫుల్గా క్రిస్పీగా అయితే మనకి రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు టిష్యూ పేపర్లో వేసుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నిటిని కూడా ఒక గిన్నెలోకి అయితే మార్చుకోవాలి. ప్రాసెస్ పెద్దదైనా కూడా మనం పిల్లలకి చేసి పెట్టడంలోనే మనకి పని అనిపించదు కదండి. పిల్లలకి ఈజీగా మనం చేసి పెట్టాము, మనం కూడా తినొచ్చు, పిల్లలకి కూడా చేసి పెట్టచ్చు. ఈ పద్ధతిలో మనం పిల్లలకి ఎటువంటి స్నాక్స్ అయినా కష్టం లేకుండా ఈజీగా చేసి ఇచ్చేయవచ్చు. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో తీసుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్లోకి ఒక 2 స్పూన్ల వరకు, అంటే చిన్న స్పూన్లండి, పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ సరిపోద్ది. చిన్న స్పూన్తో ఒక 2 స్పూన్ల వరకు నేనైతే మిరియాల పొడిని అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనైతే చాట్ మసాలా వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోవాలి. ఇలాగా చాట్ మసాలా కూడా వేసేసుకున్నాం కదా.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక పావు టీ స్పూన్ లాగా ఉప్పు అయితే వేసుకున్నాను. మనకు రుచికి సరిపడగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు, మిరియాల పొడి, చాట్ మసాలా వేసేసి ఇలాగైతే మనము బౌల్లో వేసి మూత పెట్టేసుకొని ఇలా చేసుకున్నాం అనుకోండి, ఫ్రెంచ్ ఫ్రైస్ మసాలా అంతా కూడా బాగా పడుతుంది, మసాలా బాగా పడుతుంది. అలాగే రెడ్ చిల్లీ సాసు, అలాగే మయోనైస్ అయితే రెడీ చేస్తానండి. ఈ వెరైటీ వంటలు మీకు నచ్చాయి అనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.